ఓం శాకంబరీ దేవ్యే నమః. ఓం మాతా మరకతశ్యామా మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. కదంబ వృక్షస్వరూపిణి శ్రీ శాకంబరీ దేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా బోనాల పండగ అనేటటువంటి మనకి తెలిసినటువంటి విషయాన్ని చర్చించుకున్నట్లయితే, బోనము ముఖ్యంగా ఆషాఢమాసంలో, అంటే మనకున్నటువంటి చైత్రాది 12 మాసాలలో, ఫాల్గుణ మాసం వరకు ఉన్నటువంటి 12 మాసాలలో నాలుగో మాసము ఆషాఢమాస ప్రారంభం నుంచి ఆ 30 రోజుల్లో మళ్ళీ ఆషాఢ అమావాస్య వరకు వచ్చేటటువంటి ఆదివారము, మంగళవారము, గురువారము, వీటిల్లో ఎక్కువగా ఆదివారం రోజున అమ్మవార్లకి దేవాలయాల్లో ఈ బోనం ఎత్తుట, బోనం పండుగ చేయుట అనేటటువంటిది సాధ్యమైనంత వరకు తెలంగాణ అనేటటువంటి రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో చాలా విశేషంగా జరిపేటటువంటి అమ్మవారి యొక్క ముఖ్యమైన ముచ్చటైన స్త్రీల పండుగ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే స్త్రీ అంటే శక్తి స్వరూపిణి, శక్తి అంటే ప్రకృతి. అంటే మనకి ఉన్నటువంటి రేంజ్ ప్రకారం కొన్ని కిలోమీటర్ల వరకు ప్రకృతి మనల్ని సంరక్షిస్తుంది, సంగ్రహిస్తుంది, ఆగ్రహిస్తుంది, అవసరమైతే హరిస్తుంది. ప్రకృతిలో మనం బతుకుతున్నాం. ఆ ప్రకృతిని మనం పాడు చేస్తున్నాం. ప్రకృతి ఎన్నో మనం చేసేటటువంటి కార్యకలాపాలన్నిటినీ కూడా తనలో నిక్షిప్తం చేసుకుంటూ ఎక్కడ వదిలేయాలో మనకున్నటువంటి పృథివ్యాపస్థేజో వాయురాకాశాత్ అని పంచభూతాల ద్వారా కొన్ని ఆకాశం వైపు తోసేస్తుంది లోపాలని దోషాలని, కొన్ని నీళ్ళల్లో వదిలేస్తుంది, కొన్ని భూమి లోపలికి తోసేస్తుంది, అగ్నిలో దహించి వేస్తుంది, నీళ్ళల్లో వదిలేస్తుంది. అంటే ఈ 5 మార్గాలే మనకు ఉన్నటువంటి పంచభూతాలు. ఈ పంచభూతాలు మనిషి యొక్క పంచేంద్రియాల్ని నిగ్రహిస్తూ ఉంటాయి. అయితే మన కర్మానుసారము ఈ పంచేంద్రియాలు ఒక్కోసారి పంచభూతాల మాట వినకుండా హెచ్చుతగ్గులుగా ప్రవర్తిస్తూ మనకి అనారోగ్య సమస్యలను మనమే సృష్టించుకుంటాం. అవసరం లేనటువంటి కొన్ని విష పదార్థాలని భుజించటం, సేవించటం, వీటి ద్వారా శరీర ధర్మం అనేటటువంటిది పాడైపోయి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క శరీరాన్ని మనం హుతం చేసుకుంటూ ఉంటాం. సరే, దీన్ని హుతం చేయటమే కాకుండా మనకి ఏ సంబంధము లేనటువంటి పంచభూతాలని కూడా హరించటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది ఏ జన్మలో ఎవరికీ సాధ్యపడదు. ఎందుకంటే ప్రకృతి అంతరిక్షంలో ఉన్నటువంటి శక్తి స్వరూపంలో నిమగ్నమై ఉంటుంది. ఆవిడ యొక్క చెప్పు చేతుల్లో ఉంటుంది ప్రకృతి. కాబట్టి ఆవిడ ప్రకృతి ద్వారా మనం ఇక్కడ ఎంత పూజలు చేస్తే ప్రకృతికి ఆ యొక్క దేవత, స్త్రీ దేవత, శక్తి దేవత మనల్ని, సకల జీవుల్ని కాపాడుతూ ఉంటుంది భూమి మీద. కాబట్టి మరి ఈ యొక్క పంచభూతాలని ఏ విధంగా శాంతి చేయాలి? మనకి ఎన్నో పండగలు ఉన్నాయి. 365 రోజులు ఈ యొక్క భూప్రపంచంలో మన యొక్క భరతఖండంలో మాత్రమే ప్రతిరోజు ఒక్కోసారి 2 పండగలు కూడా చేసుకునేటటువంటి స్థితి మనకి ఈ 365 రోజుల్లో మన యొక్క భరతఖండానికి మాత్రమే అన్వయించుకోవాలి. అలాంటిది ఆషాఢమాసంలో మరి ఈ శక్తిని ఎందుకు బోనాలు అనేటటువంటి పండగగా చేసుకుంటున్నామంటే, మనకున్నటువంటి 6 ఋతువుల్లో గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు ఈ రెండింటి మధ్యలో వచ్చేటటువంటి మాసం ఆషాఢమాసం. మరి మాసాలు మారినప్పుడు మాస సంధుల్లో ఎన్నో వికృత రూపాలు పంచభూతాలలో తిరుగుతూ ఉంటాయి. మన భాషలో భూతమనో, ప్రేతమనో, పిశాచమనో రకరకాల భాషల్లో మనం పిలుచుకుంటాం. అవి శక్తులు, భూతశక్తులు అంటారు. అంటే పంచభూతాలకు కూడా మళ్ళీ శక్తులు ఉంటాయి. మరి అవి డైరెక్ట్గా మనం పరిపాలిస్తే మనం ఇట్లా ఉండం. కాబట్టి ఆ యొక్క శక్తుల ద్వారా ఆ శక్తుల్ని మనం శాంతింపజేసుకోవడానికి ఈ భూమి మీద మనం నిర్మించుకున్నటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి శక్తి దేవతలు, వాళ్ళు ఉగ్రదేవతలు కావచ్చు. అంటే దుర్గాదేవికి ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు 108 మంది. వాళ్ళల్లో నల్లపోచమ్మ, లేకపోతే మైసమ్మ, గండి మైసమ్మ, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పేర్లతో ఆ తల్లి యొక్క అక్క చెల్లెల్ని మనం పూజిస్తూ ఉంటాం. అంటే ఒక ఊరిలో ఒక అమ్మవారు ఉంటారు, ఇంకొక ఊరిలో పొలిమేర దేవతలు ఉంటారు. ఇట్లా పొలిమేర దేవతలని, అందరి దేవతల్ని, శక్తి దేవతల్ని, క్షుద్ర దేవతల్ని అందరినీ కూడా ఆరాధిస్తూ చేసేటటువంటి పండగే బోనాల పండగ. మనం భుజిస్తే భోజనం ఆ దేవతలకి మనం గనక సేవించేసేట్టుగా పెడితే కనుక అది బోనం అవుతుంది. దాన్నే ప్రకృతి వికృతి అంటారు. భోజనం అనేది ప్రకృతి అయితే బోనం అనేటటువంటిది వికృతి. కాబట్టి ఈ యొక్క బోనాన్ని చక్కగా ప్రతి చోట సాధ్యమైనంత వరకు మన దేశంలో భరతఖండంలో ప్రతి చోట, కేరళలో ఒక రకంగా, తమిళనాడులో అమ్మవార్లకు ఒక రకంగా, అట్లాగే ఆంధ్రాలో మనకి జాతరలు అంటారు.
అంటే మనకి పోలేరమ్మ, గంగానమ్మ, ఇట్లా ఎంతోమంది దేవతలు ఉంటారు. ఇక్కడ చూస్తే అమ్మవారు పోచమ్మ, ఇట్లాంటి దేవతలు. వీళ్ళందరూ దుర్గాదేవి శక్తి స్వరూపాలు, ఆవిడ అక్క చెల్లెళ్ళు. కాబట్టి అసలు ఆ పేర్లు వింటుంటే ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ శక్తులు. ఆ శక్తుల్ని మనం భరాయించలేం. అంటే ఈ యొక్క శక్తులు ఈ యొక్క పంచభూతాల్లో కలిసి ఈ యొక్క సంధికారకత్వాలైనటువంటి మాసాలలో వికృత రూపాలు, వైపరీత్యాల్ని కలుగజేస్తూ ఉంటాయి. అది భూకంపాలు కావచ్చు, విలయతాండవం అంటే వర్షాలు పడేటటువంటి టైము, ఎండాకాలం వదిలి వర్షాకాలం వచ్చేటటువంటి సమయం ఇది. ఆ వర్షాలకి ఎన్నో ప్రమాదాలు రావచ్చు. జల ప్రమాదాలు, జల ప్రళయాలు, గండాలు, సముద్రాలు పొంగొచ్చు, నదులు పొంగొచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి జల ప్రమాదాలు కలగచ్చు, వాయు బీభత్సాలు కలగచ్చు. ఆకాశంలోంచి ఎన్నో రకాలైనటువంటి మేఘావృతమై మేఘాలు ఢీకొని మరి షార్ట్ సర్క్యూట్ లాంటి ఎన్నో రకాలైనటువంటి కాంతులు మన భూమి మీద గృహవాసాలని, చెట్లని, వ్యవసాయంలో ఉన్నటువంటి పంట పొలాలని నాశనం చేసేటటువంటి శక్తి మరి ఆకాశం, అది కూడా పంచభూతాల్లో ఒకటి. అట్లాగే మన భూమి, మనం చేసేటటువంటి పిచ్చి పనులకి భూమి ప్రకంపించి భూప్రళయాలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి. అగ్ని, మనం అవసరం లేనటువంటి పనులన్నీ చేసేసరికి అగ్నిదేవుడు సహించలేక ఆ బీభత్సమైనటువంటి అగ్ని జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. మరి ఈ యొక్క పంచభూతాలని శాంతింప చేసుకోవటానికి మనం అమ్మవారికి, తల్లి నీకు బోనం సమర్పిస్తున్నాం, ఈ మాసంలో వ్యవసాయాలు చక్కగా పాడి పంటలు, అట్లాగే వృక్ష సంపద పెరిగేటటువంటి సమయం వర్షంలో, ఎండాకాలంలో వేస్తే మనకి వర్షాకాలంలో చక్కగా ఎదగాలి కదా ఆ నీళ్ళకి. అందుకని ఎటువంటి చీడ పురుగులు పట్టకుండా, మరి మనుషులకి ఏం కలుగుతాయి? అనారోగ్యాలు కలుగుతాయి. ఏ రకంగా? మశూచి, డయేరియా, పొంగు, ఆటలమ్మ ఒకటి కాదు. ఒకానొకప్పుడైతే కనుక 1800వ సంవత్సరంలో ప్లేగు అనేటటువంటి వ్యాధి మహమ్మారిలా ప్రపంచాన్ని గజగజలాడించింది. మరి అలాంటి సమయంలోనే ఇక్కడ అప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసున్నా, ఎన్ని ప్రాంతాలు కలుసున్నా జనమంతా కూడా ఒకటిగా నిలిచి ప్రకృతికి శక్తిని అందించేటటువంటి ఆ శక్తిని కొలిచారు. దానికి వాళ్ళకు తోచినటువంటి విధంగా చక్కగా ఒక ఎర్రటి మట్టి కుండని దానికి అలంకారం చేసి వారి యొక్క ఇంట్లోంచి అందరూ కూడా ఆ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి విచ్చేసి దాంట్లో చక్కగా ఆ దేవాలయానికి చుట్టుపక్కల్లోనే చక్కగా భోజనాన్ని పొంగల్లాగానో అన్నంలాగానో వండి చక్కగా ఆ పెరుగు, ఇవన్నీ కూడా చంద్రుడు మనసుకి సంబంధించిందండి. బోనం అనేటటువంటిది మానసిక చర్య.
మన మనసుని అమ్మవారికి సమర్పించడమే బోనం. ఎందుకంటే మనకి మట్టి పాత్ర, అట్లాగే మనకి మట్టిలో ఉన్నటువంటి నీళ్లు, అంటే ఆ పాత్రలో ఉన్నటువంటి నీళ్లు, బియ్యము, పెరుగు, మనం ఏది సమర్పించినా అన్నీ కూడా చంద్రుడికి సంబంధించినటువంటి పదార్థాలే. అట్లాగే మనకి ఎటువంటి రోగాలనైనా హరించేటటువంటి శక్తి వేపకి ఉంది, వేప చెట్టు. ఆ వేపని చక్కగా చుట్టేసి వేపాకులతో శరీరాన్ని మద్దం చేసుకుంటూ అమ్మవారు తెలియకుండా నాడుల ద్వారా వారికి ప్రవేశించి ఆటలాడుతూ ఉంటారు. వారి పక్కన మన చుట్టూ కూడా అలా బోనం తీసుకొచ్చేటప్పుడు కూడా ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అంటే భూతాలు ఉంటాయి, కొన్ని భూతాలు మనం తెలుసుకునే సినిమా భూతాలు కాదు, వేరే రకమైనటువంటి భూతాలు ఆవహించి ఉంటాయి. వాటిల్ని దూరం చేయడానికి చక్కగా మోతలు మోయిస్తూ ఉంటారు రకరకాల శబ్దాలతో. ఆ శబ్దాలకి అవి వికృతి రూపం దాల్చి దూరం అయిపోతూ ఉంటాయి. మరి అమ్మవారి బోనాలకు కూడా ఎన్నో రకాలైనటువంటి శక్తులు ఉపద్రవాన్ని కలిగించడానికి సిద్ధంగా ఉంటాయి. వాళ్ళు చక్కగా దేవాలయానికి వచ్చి అమ్మవారికి మొక్కుకుంటారు, అమ్మా ప్రపంచాన్ని కాపాడు, మేము ఉన్నటువంటి చుట్టూ వాతావరణాన్ని కాపాడు, ఎటువంటి సూక్ష్మ క్రిముల వలన మనం ఆల్రెడీ అనుభవించాం కరోనా అనేటటువంటి శక్తి, అది ఇప్పుడు కాదు, ఎన్నో ప్లేగ్ అనేటటువంటి అదొక శక్తి అయితే, మసూచి, డయేరియా, లేకపోతే డిప్టీరియా ఒకటి కాదు, అన్ని రకాల రోగాలకి ఒకటే క్రిమికీటకాదులు. అవి చక్కగా ప్రజ్వలిల్తూ ఉంటాయి. వాటిల్ని నియంత్రించడానికి, ఎందుకంటే రాహుకేతువులు అవన్నీ కూడా గ్రహాలతో లింక్ అయి ఉంటాయి. ఇవన్నీ కూడా మనసంతా కూడా అమ్మవారికి సమర్పించి, అమ్మ భుజించి మాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, మా ఇంటిల్లిపాది కుటుంబ సభ్యుల్ని కాపాడు, ఎటువంటి అనారోగ్యాలని మా దరి చేరనివ్వకు, మా యొక్క రాష్ట్రాన్ని, మా యొక్క ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచు, మాకున్నటువంటి పంట పొలాలని, అట్లాగే జంతువులు ఆవుల్ని, మేకల్ని చక్కగా కాపాడేటటువంటి శక్తిని మాకు ప్రసాదించు. విషక్రిములు, విషకీటకాదుల వలన ఎటువంటి దోషము లేకుండా నీవు దగ్గరుండి మమ్మల్ని పంచభూతాల ద్వారా రక్షించు. ఇట్లా కోరుకోవాలి. అక్కడ కూడా నాకు కోట్లు కావాలి, వ్యాపారం బాగుండాలి, లేకపోతే నాకు ఆభరణాలు కావాలి, పెళ్ళి అయిపోవాలి, సంతానం కలగాలి, అవన్నీ కూడా మనకి జరగాల్సిన సమయంలో జరుగుతూ ఉంటాయి. కర్మలను బట్టి జరుగుతూ ఉంటాయి. కర్మ వేరు, బోనం వేరు. బోనానికి కర్మకి సంబంధం లేదు. బోనం అనేటటువంటిది పూర్తిగా మన మనసంతా కూడా అమ్మవారికి సమర్పించి సమస్త జనుల యొక్క, సమస్త జీవరాశుల యొక్క, సమస్త భూమి మీద ఉన్నటువంటి ప్రతి క్రిమి కీటకాదులు బాగుండాలని కోరుకోవటమే ఈ యొక్క బోనం యొక్క పండగ విశిష్టత. కాబట్టి ఆషాఢమాసంలో ఈ బోనాలు చక్కగా హైదరాబాదులో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా విశేషంగా చేసుకునేటటువంటి పండగ బోనము. కాబట్టి ముత్తైదువులు, పెళ్లి కానిటువంటి యువతులు చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని, పట్టాలు పెట్టుకొని, గాజులు నిండుగా వేసుకొని, చక్కగా పట్టుచీరలు కట్టుకొని, శిరస్సు పైన అమ్మవారి యొక్క భారాన్ని మోస్తూ అమ్మవారిని రమ్మని ఆస్వాదించి ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మానసిక భావనలతో, ప్రేరణతో, బుద్ధి చైతన్యంగా ప్రవర్తించి ఆ తల్లిని చక్కగా శాంతింపచేసి, ఎటువంటి మంత్రాలతో పనిలేదండి ఈ బోనాలకి, ఎటువంటి మంత్రాలతో పనిలేదు. శాఖ పోస్తారు. శాఖ అంటే పులుపుదనంగా ఉండాలి, చింతపండు పులుసు పోయమని శాస్త్రం. ఆ శాఖ కాస్త ఇంకో ద్రవ పదార్థాలు చెప్పా కదా, మన కోరికలకి విషద్రవ పదార్థాలు పోయటం అలవాటుగా మారిపోయాను. శాఖ అంటారు దాన్ని. అది మనం నోట్లోంచి ఉచ్చరించడం కూడా అనవసరమే. కాబట్టి మన యొక్క ద్రవ్యాలను పొయ్యాలి. అంటే ఓ చింతపండు పులుసుని శాఖగా పొయ్యాలి, మంచిది, చాలా శుభం. శుక్రుడు భోగభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. అట్లాగే బలిహరణ, ఇగో ఇప్పుడు వీళ్ళు చేసే బోనమే బలి. కానీ ఇప్పుడు జంతు బలి అనేటటువంటిది అనాదిగా ఏదో మరి చేస్తున్నారు. అది ఎవరి యొక్క జ్ఞానానికి, ఎవరి యొక్క అలవాట్లకి వాళ్ళకి మనం వదిలిపెట్టేయాలి. కాబట్టి గుమ్మడికాయని కూష్మాండ బలిగా సమర్పిస్తారు. అంటే మనకున్నటువంటి వామాచారంలో రెండు రకాలు, సాత్వికమైన వామాచార పద్ధతి ఉంటుంది, అట్లాగే ఇంకో రకమైనటువంటి వామాచార పద్ధతి ఉంటుంది. సరే, ఆ విషయాల్లో ప్రాంతీయ భేదాలను బట్టి, ప్రాంతీయ పరిస్థితులను బట్టి, ఎవరి యొక్క మానసిక చర్యలను బట్టి వారు చేసుకుంటారు. మనం వాటి యందు అపార్థం చేయకూడదు. కాబట్టి ఇలా చేయటం ద్వారా ఏ రకంగా చేసినా మనసు పెట్టడం బోనాలకి అత్యంత శుభప్రదం. ఆ మనసే అందరినీ కాపాడుతుంది. కాబట్టి చక్కగా ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరము, అట్లాగే తరువాత వచ్చే ప్రతి సంవత్సరము కూడా ఈ బోనాల పండగని విశేషంగా జరుపుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహము అందరికీ కూడా సరిసమానముగా ప్రతి జీవరాశికి ప్రసాదించాలని, ప్రసాదింపబడాలని అందరము ఆకాంక్షిస్తూ ఓం శక్తిదేవతాయే నమః. ఓం శ్రీమాత్రే నమః.